శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. గుడికి వెళ్ళినప్పుడు పొరపాటును కూడా చేయకూడని తప్పులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గుడికి వెళ్ళినప్పుడు సహజంగా అందరూ పాదరక్షలు బయట విడిచి, అంటే చెప్పులు బయట విడిచి వెంటనే గుడి లోపలికి వెళ్తారు. కానీ గుడి లోపలికి వెళ్ళే ముందు కాళ్ళు తప్పనిసరిగా కడుక్కోవాలి. దాంతోపాటుగా కొద్దిగా నీళ్లు తల మీద చల్లుకోవాలి. శరీరము మనస్సు రెండు పవిత్రంగా ఉంచుకొని గుడిలోకి ప్రవేశించాలి. అయితే గుడి లోపలికి వెళ్ళేటప్పుడు కొంతమంది తెలియక ధ్వజస్తంభానికి ఎడం వైపు నుంచి గుడి లోపలికి వెళుతూ ఉంటారు. అలా ఎప్పుడు వెళ్ళకూడదు. గుడిలోకి ఎప్పుడు వెళ్ళినా సరే ధ్వజస్తంభానికి కుడివైపు నుంచి గుడి లోపలికి వెళ్ళాలి. అప్పుడే గుళ్ళో దర్శనం చేసుకున్న ఫలితం అనేది సంపూర్ణంగా కలుగుతుంది. గుడికి వెళ్ళినప్పుడు చాలామందికి ఉన్న సందేహం ఏంటంటే, ముందు నవగ్రహాలను దర్శనం చేసుకోవాలా, భగవంతుణ్ణి దర్శనం చేసుకోవాలా అనే సందేహం చాలామందికి ఉంటుంది. ఎప్పుడైనా సరే నవగ్రహాలను దర్శనం చేసుకొని ఆ తర్వాత కాళ్ళు కడుక్కొని దేవాలయంలోకి వెళ్ళి భగవంతుణ్ణి దర్శనం చేసుకోవాలి. అలాగే దేవుణ్ణి దర్శనం చేసుకునేటప్పుడు దేవుడికి ఎదురుగా నిలబడి దర్శనం చేసుకోకూడదు. కొంచెం పక్కగా నిలబడి మాత్రమే దర్శనం చేసుకోవాలి. మళ్ళీ దైవ దర్శనం పూర్తయిపోయిన తర్వాత పూర్తిగా మన వీపు దేవుడికి చూపించకూడదు. దైవ దర్శనం చేసుకొని మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు వెనక్కి నడుస్తూ దేవాలయం లోపల నుంచి బయటికి రావాలి. మన వీపు చూపిస్తూ భగవంతుడికి బయటికి రాకూడదు. అలాగే దేవాలయంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత తప్పనిసరిగా కొద్దిసేపు అక్కడ కనీసం రెండు నిమిషాలు కూర్చోవాలి. చాలామంది గుళ్ళో ఇచ్చిన ప్రసాదాన్ని గుడి బయటికి వచ్చి మార్గ మధ్యంలో తింటూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకూడదు. దేవాలయంలో ఇచ్చిన ప్రసాదం సాధ్యమైనంత వరకు దేవాలయంలోనే తినివేసి ఆ తర్వాత గుడి బయటికి వెళ్ళాలి. గుళ్ళో గొప్పవాళ్ళు కనిపిస్తే చాలామంది నమస్కారం పెడుతూ ఉంటారు. గుడిలో ఎంత గొప్పవాళ్ళు మీకు కనిపించినా సరే వాళ్ళకి నమస్కారం పెట్టకూడదు. గుళ్ళో భగవంతుడే గొప్ప కాబట్టి ఎంతటి గొప్పవారికైనా గుడిలో నమస్కరించరాదు. ఆడవాళ్ళు జడ వేసుకోకుండా గుడికి రాకూడదు. జుట్టు విరబోసుకుని గుడికి ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు. గుళ్ళో పెద్దగా నవ్వటము, హేళనగా మాట్లాడటము ఇలాంటివేవి కూడా చేయకూడదు. దైవనామస్మరణ మాత్రమే మనస్సులో ఉండాలి. అలాగే ఎక్కడైనా గుళ్ళో రావి చెట్టు, వేప చెట్టు ఈ రెండు కలిసి ఉంటే మాత్రం తప్పకుండా వాటికి ప్రదక్షిణలు చేసి ఇంటికి రావాలి. అలా చేస్తే సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే చాలామందికి ఉన్న సందేహం ఏంటంటే, గుడి నుంచి నేరుగా ఇంటికి రావాలా, వేరే ప్రదేశాలకు వెళ్ళవచ్చా అనే సందేహం ఉంటుంది. మీరు కేవలం గుడికి వెళ్ళాలని బయలుదేరి గుడికి వెళితే మాత్రం తిరిగి తప్పకుండా ఇంటికే రావాలి. అలా కాకుండా మీరు పని మీద వెళ్ళేటప్పుడు మార్గమధ్యంలో గుడికి వెళితే మాత్రం మీ పని చూసుకొని ఆ తర్వాత మీరు మళ్ళీ ఇంటికి రావచ్చు. అలాగే శివాలయానికి వెళ్ళినప్పుడు శివప్రసాదం తీసుకోకూడదని చాలామంది భావిస్తూ ఉంటారు. శివప్రసాదం తీసుకుని ఇంటికి వస్తే అరిష్టం అనుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ ఉండదు. చండీశ్వరుడు ఉన్న దేవాలయాల్లో మాత్రం శివుడి ప్రసాదం చండీశ్వరుడికి చెందుతుంది. చండీశ్వరుడు లేని దేవాలయాల్లో శివప్రసాదం మనకే చెందుతుంది. అప్పుడు మనం ఇంటికి తెచ్చుకోవచ్చు. ఒకవేళ శివాలయంలో చండీశ్వరుడు ఉంటే మాత్రం, చండీశ్వరుడి ఉపాలయం ఉంటే మాత్రం శివాలయంలో మీకు ఇచ్చిన ప్రసాదాన్ని ఒకసారి చండీశ్వరుడికి చూపించండి. ఆయనకు చూపించిన తర్వాత ఆ ప్రసాదం తినేసి, లేదా అందులో కొద్దిగా మిగిలితే దాన్ని ఇంటికి తెచ్చుకోవచ్చు. సాధ్యమైనంత వరకు ఎక్కువ ప్రసాదం మాత్రం గుళ్ళోనే తినటం మంచిది. అలాగే గుడి నుంచి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు. చాలామంది తెలియక గుడి నుంచి ఇంటికి వచ్చి వెంటనే కాళ్ళు కడుక్కుంటారు. అలా చేస్తే దేవుణ్ణి దర్శనం చేసిన ఫలితం పోతుంది. కనీసం ఒక ఐదు నిమిషాలు ఇంట్లో కూర్చొని ఆ తర్వాత గుడి నుంచి మీరు తెచ్చుకున్న దైవశక్తి అన్ని గదుల్లోకి ప్రవేశించేలాగా చూడాలి. ఐదు నిమిషాలు కూర్చున్న తర్వాత ప్రతి గదిలోకి వెళ్ళాలి. ఆ గదిలో దైవశక్తి ప్రసరించేలాగా చూసుకోవాలి. అలాగే గుడి నుంచి ఇంటికి వచ్చాక వెంటనే స్నానం చేయకూడదు. నలభై ఎనిమిది నిమిషాలు ఆగి ఆ తర్వాత మాత్రమే స్నానం చేయాలి. కాబట్టి దేవాలయానికి వెళ్ళినప్పుడు ఈ నియమాలు పాటిస్తే భగవంతుడి సంపూర్ణమైన అనుగ్రహం ప్రతి ఒక్కరికి కలుగుతుంది. నాగపంచమి లేదా గరుడ పంచమి రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే జీవితం మొత్తం అదృష్టము ఐశ్వర్యము కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి తిథిని నాగపంచమి లేదా గరుడ పంచమి అనే పేర్లతో పిలుస్తారు. ఈ నాగపంచమి గరుడ పంచమికి ఉన్న గొప్పతనం ఏంటంటే, సర్పాలు గరుత్మంతుడు ఈ ఇద్దరు ఒకే రోజు మిమ్మల్ని అనుగ్రహించే రోజు నాగపంచమి లేదా గరుడ పంచమి. మరి ఈ గరుడ పంచమి రోజు ఏం చేయాలో శివుడు పార్వతికి చెప్పాడని భవిష్య పురాణంలో ఉంది. శివుడు పార్వతికి ఏం చెప్పాడో అదే విధి విధానాన్ని మనం గరుడ పంచమి రోజు చేస్తే నాగదేవతల అనుగ్రహము, గరుత్మంతుడి అనుగ్రహము, శివుడు విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. దానివల్ల మన కష్టాలన్నీ తీరిపోతాయి. శివుడు పార్వతికి ఏం చెప్పాడంటే, నాగపంచమి లేదా గరుడ పంచమి రోజు మీరు స్నానం చేశాక మీ ఇంటి గోడల మీద లేదా గుమ్మానికి రెండు వైపులా తడి పసుపుతో పాము బొమ్మలను గీయమని చెప్పాడు. కాబట్టి ఏం చేయాలంటే అందరూ స్నానం చేశాక పసుపులో కొద్దిగా నీళ్లు కలిపి ఆ తడి పసుపుతో గుమ్మానికి రెండు వైపులా పాము బొమ్మలు గీయాలి. తడి పసుపుతో గీయాలి లేదా తడి గంధంతో గీయాలి. ఆవు పేడతో గీస్తే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. మీకు ఆవు పేడ దొరికితే మాత్రం ఖచ్చితంగా ఆవు పేడతో మీ గుమ్మానికి రెండు వైపులా పాము బొమ్మలు గీయండి. వాటి కర్పూర హారతి ఇవ్వండి. నాగపంచమి లేదా గరుడ పంచమి రోజు శివుడి పార్వతికి చెప్పిన ఈ విధి విధానం చేస్తే అదృష్టము ఐశ్వర్యము మీకు కలిసి వస్తాయి. తొందరలోనే అన్ని శుభాలు జరుగుతాయని శాస్త్రాల్లో చెప్పారు.
అలాగే గరుడ పంచమి రోజు అమ్మవారి అనుగ్రహం పొందటానికి ఒక విధి విధానం పాటించాలి. అది చేస్తే సంవత్సరం పాటు అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో అఖండ ధనలాభం కలుగుతుంది. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. పెళ్ళిళ్ళు తొందరగా అవుతాయి. దాంపత్య సమస్యలు తొలగిపోతాయి. ఆ విధి విధానం ఏంటంటే, గరుడ పంచమి రోజు స్నానం చేశాక మీ ఇంట్లో పూజ గదిలో ఒక తమలపాకు పెట్టండి. ఆ తమలపాకు మీద పసుపు ముద్ద ఉంచండి. ఆ పసుపు ముద్దకి మూడు చోట్ల కుంకుమ బొట్లు పెట్టండి. ఆ పసుపు ముద్ద దగ్గర ఒక నాగ పడిగ ఉంచండి. రాగి కానీ ఇత్తడి కానీ ఏదైనా పర్వాలేదు. ఒక నాగ పడిగ దగ్గర ఆ నాగపడిగ కింద తమలపాకు, దానిలో పసుపు ముద్ద, దానికి మూడు చోట్ల బొట్లు పెట్టాలి. దానికి ఫణిగౌరి అనే పేరుంది. ఆ ఫణిగౌరికి నమస్కారం చేసుకొని అక్షింతలు వేస్తూ ఓం ఫణిగౌరీదేవి అయి నమః అని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. ఆ తర్వాత కర్పూర హారతి ఇచ్చి బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. గరుడ పంచమి రోజు ఏ ఇంట్లో అయితే ఈ విధంగా పూజ గదిలో ఒక నాగ పడిగ, ఇత్తడి కానీ వెండి కానీ రాగి కానీ ఏ లోహమైనా పర్వాలా, నాగపడిగ కింద తమలపాకులో పసుపు ముద్ద పెట్టి మూడు చోట్ల కుంకుమ బొట్లు పెట్టి ఓం ఫణిగౌరీదేవి అయిన నమః అని ఇరవై ఒక్కసార్లు చదువుకొని కర్పూర హారతిస్తారో వాళ్ళందరికీ ఫణిగౌరీదేవి అనుగ్రహం కలుగుతుంది. దానివల్ల అదృష్టం తొందరగా కలిసి వస్తుంది. అదృష్టము ఐశ్వర్యము కలగాలంటే ఈ విధి విధానం తప్పకుండా పాటించాలి. అలాగే నాగపంచమి లేదా గరుడ పంచమి రోజు మీరేం చేయాలంటే, దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో సుబ్రహ్మణ్య స్వామికి ఆవు పాలతో అభిషేకం చేయించుకోండి. అలా సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి ఆవు పాలతో అభిషేకం చేయించుకోవటం వీలు కాకపోయినప్పటికీ ఇంట్లోనే ఓం స్కందాయ నమః అని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. అలా చదువుకున్న అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే గరుడ పంచమి అంటే గరుత్మంతుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. విష్ణుమూర్తి ఆలయంలో ధ్వజస్తంభాన్ని గరుడ ధ్వజం అనే పేరుతో పిలుస్తారు. అందువల్ల గరుడ పంచమి రోజు మీరేం చేయాలంటే, మీకు దగ్గరలో ఉన్న విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయం, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ నరసింహస్వామి, ఇలా ఏదైనా విష్ణు సంబంధమైన ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపం పెట్టండి. ధ్వజస్తంభం దగ్గర ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులేసి దీపం పెట్టండి. దాన్ని గరుడ దీపం అనే పేరుతో పిలుస్తారు. గరుడ పంచమి రోజు ఈ గరుడ దీపాన్ని వెలిగిస్తే సంవత్సరం పాటు గరుత్మంతుడిని అధిరోహించే విష్ణుమూర్తి అనుగ్రహం ఉంటుంది. భయంకరమైన శత్రు బాధలన్నీ తొలగిపోతాయి. కనుదిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపు, వీటన్నిటి నుంచి కూడా సులభంగా బయటపడచ్చు. కాబట్టి సర్పాలకు గరుత్మంతుడికి ఇద్దరికీ ఇష్టమైన శక్తివంతమైన రోజు నాగపంచమి లేదా గరుడ పంచమి. ఈ విధి విధానాలు పాటించి అదృష్టము ఐశ్వర్యము పొందటంతో పాటుగా శత్రుబాధలు, కనుదిష్టి వీటన్నిటి నుంచి బయటపడండి.